నమస్కారం. శ్రీ చదివే నవలలను విని ఆనందిద్దాం. ఇప్పటి వరకు మనం జలంధర గారు రాసిన పున్నాగపూలు నవలను విన్నాం. ఇప్పుడు మనం పాలో కోయిలో రాసిన the alchemist అనే నవలను కె సురేష్ గారు పరుసవేది అనే పేరుతో తెలుగులోనికి అనువదించారు. ఈ నవలను ఈ రోజు నుంచి మనము విందాం. మొదటి భాగము. ఆ యువకుడి పేరు శాంటియాగో. అతడు తన గొర్రెల మందతో పాడుబడ్డ క్రైస్తవ మందిరాన్ని చేరుకునేసరికి సంధ్య చీకట్లు అలుముకుంటున్నాయి. ఆ మందిరం కప్పు చాలా ఏళ్ల క్రితమే కూలిపోయింది. పవిత్ర పాత్రలు, ఇతర సామాగ్రి పెట్టి ఉంచే గదిలో ఇప్పుడొక పెద్ద అంజూర చెట్టు ఉంది. ఆ రాత్రికి అక్కడ గడుపుదామని యువకుడు అనుకున్నాడు. పాడుబడ్డ గేటు నుంచి గొర్రెలన్నీ లోపలికి వచ్చాయో లేదో చూసుకున్నాడు. ఆ తర్వాత రాత్రిపూట మంద చెల్లాచెదురు కాకుండా ఉండడానికి గేటుకి అడ్డంగా చెక్క పలక ఉంచాడు. ఆ ప్రాంతంలో తోడేళ్లు లేవు. కానీ ఒకసారి ఒక గొర్రె రాత్రి ఎటో వెళ్ళిపోవడంతో ఆ మరునాడంతా యువకుడికి దానిని వెతకడం సరిపోయింది. నేలను తన చలి చొక్కాతో శుభ్రం చేసి, చదవడం పూర్తి చేసిన పుస్తకాన్ని దిండుగా చేసుకుని యువకుడు నిద్రకి ఉపక్రమించాడు. ఇంకా పెద్ద పుస్తకాలు చదవడం మొదలుపెట్టాలని, వాటిని చదవటానికి ఎక్కువ సమయం పడుతుందని, అదీగాక అవి దిండుగా మరింత బాగుంటాయి అని తనలో తాను అనుకున్నాడు. యువకుడు మేలుకునేసరికి ఇంకా చీకటిగా ఉంది. కూలిన కప్పులోంచి ఆకాశంలోని చుక్కలు కనిపిస్తూ ఉన్నాయి. ఇంకాసేపు పడుకుంటే బాగుంటుంది అనుకున్నాడు. వారం ముందు వచ్చిన కలే ఈరోజు కూడా వచ్చింది. ఈసారి కూడా కల పూర్తి కాకుండానే మెలకువ వచ్చేసింది. యువకుడు లేచి చేతికర్రను తీసుకుని ఇంకా పడుకుని ఉన్న గొర్రెలను లేపసాగాడు. తాను లేచేసరికి గొర్రెలలో చాలా వరకు లేవడం అతడు గమనించాడు. ఈ గొర్రెలను, తన జీవితాన్ని ఒక వింత శక్తి ఏదో ముడిపెట్టినట్లు అనిపిస్తోంది. గత 2 సంవత్సరాలుగా అతడు వాటితోనే జీవనయానం సాగిస్తూ పల్లెపట్టుల్లో మేత, నీళ్లు ఉన్న ప్రాంతాలకు వాటిని తీసుకెళ్తున్నాడు. ఇవి నాకు అలవాటు పడ్డాయి. నా దినచర్య ఏమిటో వీటికి తెలుసు తనలో తాను అనుకున్నాడు. ఇలా ఒక క్షణం ఆలోచించేసరికి నాణానికి మరోవైపు గోచరించినట్లు అనిపించింది. వాటి దినచర్యకు తాను అలవాటు పడినట్లు ఉన్నాడు. కానీ గొర్రెలలో కొన్ని ఇంకా నిద్రపోతూనే ఉన్నాయి. ఒక్కొక్క దాన్ని పేరుతో పిలుస్తూ, కర్రతో తడుతూ యువకుడు వాటిని లేపుతున్నాడు. తను చెప్పేది గొర్రెలు అర్థం చేసుకుంటాయని అతడి నమ్మకం. అందుకనే పుస్తకంలో తనకు బాగా నచ్చిన అంశాలను వాటికి చదివి వినిపించేవాడు. గొర్రెల కాపరి ఒంటరితనం గురించి, సంతోషాల గురించి వాటికి చెప్పేవాడు. ఒక్కొక్కసారి తాము దాటి వచ్చిన ఊరిలో చూసిన వాటి గురించి వ్యాఖ్యానించేవాడు. గత కొద్ది రోజులుగా యువకుడు వాటితో ఒకే విషయం గురించి చెబుతున్నాడు. మరో 4 రోజుల్లో తాము చేరుకోబోయే ఊరిలోని వ్యాపారి కూతురు గురించి. ఆ ఊరికి అంతకుముందు ఒక్కసారే వచ్చాడు. అది సంవత్సరం క్రితం. ఆ వ్యాపారి ఎండుపళ్ళ దుకాణం యజమాని. మోసగింపబడకుండా ఉండాలని గొర్రెల ఉన్నిని తన సమక్షంలోనే గొరగాలని అంటాడు. ఒక మిత్రుడు ఆ దుకాణం గురించి చెప్పటంతో యువకుడు తన గొర్రెలతో అక్కడికి వెళ్ళాడు. కొద్దిగా ఉన్ని అమ్మాల్సి ఉంది, యువకుడు వ్యాపారితో అన్నాడు. దుకాణం రద్దీగా ఉండడంతో మధ్యాహ్నం వరకు వేచి ఉండమని యజమాని చెప్పాడు. దాంతో యువకుడు దుకాణం మెట్ల మీద కూర్చుని తన సంచిలోంచి ఒక పుస్తకాన్ని బయటికి తీశాడు. గొర్రెల కాపరులు పుస్తకాలు చదవగలుగుతారని నేను అనుకోలేదు, వెనుక నుంచి అతడికి ఒక అమ్మాయి గొంతు వినిపించింది. యాండలూసియా ప్రాంతపు ఆడపిల్లల మాదిరి ఆ అమ్మాయి కురులు పొడవుగా ఉన్నాయి. మైదాన ప్రాంతాల విజేతలను ఆమె కళ్ళు లీలగా గుర్తుకు తెస్తున్నాయి. సాధారణంగా పుస్తకాల కంటే ఎక్కువ నా గొర్రెల నుంచి తెలుసుకుంటుంటాను అంటూ యువకుడు బదులిచ్చాడు. ఆ తర్వాత వాళ్ళు 2 గంటల సేపు కబుర్లు చెప్పుకున్నారు. తాను వ్యాపారి కూతుర్నని, ఊరిలో జీవితం గురించి ఆమె చెప్పింది. అక్కడ ప్రతిరోజు పాతరోజు మాదిరిగానే ఉంటుంది. గొర్రెల కాపరి యాండలూసియా గ్రామీణ ప్రాంతాల గురించి, అంతకుముందు తాను ఆగిన పట్టణాల గురించి ఆమెకు చెప్పాడు. ఎప్పుడూ గొర్రెలతో మాట్లాడే అతనికి ఆ అమ్మాయితో మాట్లాడడం బాగుంది. మధ్యలో ఒకసారి, నువ్వు చదవటం ఎలా నేర్చుకున్నావు? ఆ అమ్మాయి అడిగింది. అందరిలాగానే బడిలో, అతడు బదులిచ్చాడు. చదవటం వచ్చిన వాడివి మరి గొర్రెల కాపరిగానే ఎందుకు ఉండిపోయావు? ఆ ప్రశ్నకు బదులివ్వకుండా ఉండడానికి అతడు ఏదో గొణిగాడు. ఆ అమ్మాయి ఎన్నటికీ అర్థం చేసుకోలేదని అతడికి తెలుసు. తన సంచార జీవిత గాథలను చెప్పసాగాడు. మెరిసే ఆమె కళ్ళు భయంతోనూ, ఆశ్చర్యంతోనూ పెద్దవి కాసాగాయి. సమయం గడుస్తున్న కొద్దీ ఆ రోజు ఎప్పటికీ అంతం కాకూడదని, ఆ అమ్మాయి తండ్రి పని ఒత్తిడిలో ఉండి 3 రోజులపాటు తనని వేచి ఉండమనాలని అతడు కోరుకోసాగాడు. అంతకుముందు ఎన్నడూ పొందని అనుభూతిని ఆ రోజు అతడు పొందసాగాడు. ఒకే చోట జీవితాంతం ఉండిపోవాలని అతడికి అనిపించసాగింది. పొడవాటి కురులు ఉన్న ఆమెతో తన రోజులు ఇక ఎన్నడూ ఒకే మాదిరిగా ఉండవు. చివరికి వ్యాపారి బయటికి వచ్చాడు. 4 గొర్రెల ఉన్ని గొరిగి ఇవ్వమని అడిగాడు.
ఉన్నికి డబ్బు చెల్లించి యువకుడ్ని మళ్ళీ సంవత్సరానికి రమ్మన్నాడు వ్యాపారి. ఇంకొక 4 రోజుల్లో అతడు మళ్ళీ అదే ఊరు చేరుకుంటాడు. అతడు ఒకవైపు ఉత్తేజానికి లోనవుతున్నాడు. మరోవైపు ఆందోళనగానూ ఉన్నాడు. ఆ అమ్మాయి బహుశా తనను మర్చిపోయి ఉండవచ్చు. ఉన్ని అమ్ముకుంటూ ఎంతోమంది గొర్రెల కాపరులు వచ్చి వెళ్తుంటారు. ఏం ఫర్వాలేదులే, అతడు తన గొర్రెలతో చెప్పాడు. నాకు ఇతర ప్రాంతాలలో తెలిసిన వేరే అమ్మాయిలు ఉన్నారు. అది నిజం కాదని అతడి హృదయానికి తెలుసు. నావికులు, ఊళ్ళు తిరిగే వ్యాపారస్తులు ఏ బాదరబందీ లేని తమ సంచార జీవనంలో ఆనందాలను పొందుతారు. అయినప్పటికీ ఆ ఆనందాలను మరిపింపజేసే వ్యక్తి ఉండే ఒక పట్టణాన్ని వాళ్ళు కనుగొన్నట్టే గొర్రెల కాపరులు కూడా కనుగొంటారని యువకుడికి తెలుసు. సూర్యోదయం కానున్నది. గొర్రెల కాపరి తన గొర్రెలను తూర్పువైపు నడిపించసాగాడు. గొర్రెలకి నిర్ణయాలు తీసుకునే అవసరం ఎప్పుడూ రాదు అనుకున్నాడు. అందుకేనేమో అవి ఎప్పుడూ తననే అంటిపెట్టుకుని ఉంటాయి. ఆ గొర్రెలకు కావలసింది మేత, నీళ్ళు. యాండలూసియా ప్రాంతంలోని మంచి పచ్చిక బీళ్ళకు తీసుకెళ్ళినంతకాలం అవి తనకు మంచి మిత్రులుగా ఉంటాయి. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు అంతులేదనిపించే గంటల మధ్య వాటి జీవితం ఎప్పుడూ ఒకే మాదిరిగా ఉంటుంది. వాటి బాల్యంలో వాటికి ఎప్పుడూ పుస్తకం చదివే పనిలేదు. సుదూర నగరాల గురించి అతడు చెప్పేది వాటికి అర్థమయ్యేది కాదు. తిండి, మేత ఉంటే చాలు అవి సంతృప్తి చెందేవి. దానికి బదులుగా అవి ఉదారంగా తమ ఉన్నిని, తోడుని, ఒక్కోసారి మాంసాన్ని ఇచ్చేవి. నేను రాక్షసుడిగా మారిపోయి వాటిని ఒక్కటొక్కటిగా చంపుదామని నిర్ణయించుకుంటే దాదాపు మంద 300 నిర్మూలమయ్యేదాకా వాటికి ఆ విషయం ఎరుకపడదని అతడనుకున్నాడు. అవి నన్ను నమ్ముతున్నాయి. ఆహారం వద్దకు నేను తీసుకెళ్తున్నాను కాబట్టి అవి తమ సహజాతాలను మరిచిపోయాయి. తన ఆలోచనలకు అతడే ఆశ్చర్యపోయాడు. అంజూర చెట్టు పెరుగుతున్న ఆ క్రైస్తవ మందిరంలో బహుశా భూతాలు ఉన్నాయేమో! తిరిగి అదే కల వచ్చేలా చేసింది. తనను నమ్మిన సహచరుల పట్ల కోపం వచ్చేలా చేసింది. రాత్రి అన్నం తిన్న తరువాత మిగిలిన కొద్ది ద్రాక్షాసవాన్ని తాగాడు. చలి చొక్కాని వంటికి దగ్గరగా హత్తుకున్నాడు. మరికొన్ని గంటలలో సూర్యుడు నడినెత్తికెక్కిన తరువాత ఎండ తీవ్రత గొర్రెలను ఈ మైదానంలో నడిపించడం కష్టమని యువకుడికి తెలుసు. వేసవిలో ఈ సమయంలో స్పెయిన్ దేశమంతా నిద్రపోతుంటుంది. రాత్రి వరకు ఆ వేడిమి ఉంటుంది. కానీ అంతసేపు కూడా తన చలిచొక్కాను మోస్తూ తిరగాలి. దాని బరువును తలుచుకుని బాధపడిన మరుక్షణం దాని సాహచర్యం వల్లనే వేకువ చలికి తట్టుకోగలిగానన్నది యువకుడు గుర్తించాడు. మార్పునకు మనం సిద్ధంగా ఉండాలి అని యువకుడు అనుకున్నాడు. చలిచొక్కా బరువుకి, దాని వెచ్చదనానికి కృతజ్ఞుడయ్యాడు. ఆ చలిచొక్కాకి ఒక ఉద్దేశముంది. అలాగే అతడికి కూడా. అతడి జీవితోద్దేశం ప్రయాణం చేస్తూ ఉండడం. యాండలూసియా ప్రాంతంలో 2 సంవత్సరాల పాటు తిరగడం వల్ల అక్కడి పట్టణాలన్నీ యువకుడికి ఎరుకలోకి వచ్చాయి. ఈసారి ఆ అమ్మాయిని కలిసినప్పుడు ఒక సాధారణ గొర్రెల కాపరికి చదవడం ఎలా వచ్చో చెబుదామనుకున్నాడు. తన 16 ఏళ్ల వయస్సు వరకు అతడు మతగురువుల పాఠశాలకు హాజరయ్యాడు. అతని తల్లిదండ్రులు అతన్ని ఒక మతగురువుగా చూడాలనుకున్నారు. ఆ విధంగా ఒక సాధారణ రైతు కుటుంబానికి గర్వకారణంగా అతడు నిలుస్తాడని వారు ఆశించారు. గొర్రెల మాదిరి ఆహారం, నీళ్లు సమకూర్చుకోవడం కోసమే వాళ్ళు ఎంతో కష్టించి పనిచేస్తారు. యువకుడు లాటిన్, స్పానిష్ భాషలను, మతశాస్త్రాలను చదివాడు. దేవుడి గురించి, మనిషి పాపాల గురించి నేర్చుకోవడం కంటే బాల్యం నుండి ప్రపంచం గురించి తెలుసుకోవడం అతడికి ఎంతో ముఖ్యంగా ఉండేది. బడి నుంచి ఇంటికి వచ్చిన ఒక మధ్యాహ్నం అతడు ధైర్యం కూడగట్టుకుని తనకి మతగురువు అవ్వాలని లేదని, ఊళ్ళు చూడాలని ఉందని తండ్రితో చెప్పాడు. ప్రపంచం నలుమూలల నుంచి ప్రజలు ఈ ఊరు వచ్చి వెళతారు నాయనా అన్నాడు తండ్రి. వాళ్ళు కొత్త వాటిని వెతుకుతూ వస్తారు. కానీ తిరిగి వెళ్ళేటప్పుడు వచ్చినప్పటికంటే ఏమీ తేడాగా ఉండరు. వాళ్ళు కొండనెక్కి కోటను చూస్తారు. ఇప్పటికంటే గతకాలం మేలన్న నిర్ణయానికి వస్తారు. వాళ్ళకి తెల్ల జుట్టు ఉండవచ్చు, నల్ల చర్మం ఉండవచ్చు. కానీ అందరూ ఇక్కడ ఉంటున్న ప్రజలలాంటివారే. వాళ్ళ పట్టణాల్లోని కోటలని చూడాలని నాకుంది అతడు వివరించాడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళు మన ప్రాంతాన్ని చూసి ఇక్కడే కలకాలం ఉండిపోవాలనిపిస్తోందని అంటారు తండ్రి చెప్పాడు. నాకు వాళ్ళ ప్రాంతాలను, వారి జీవితాలను చూడాలని ఉంది కొడుకు బదులిచ్చాడు. ఇక్కడికి వచ్చే వాళ్ళ దగ్గర డబ్బు దండిగా ఉంది. అందుకే వాళ్ళు ఆ యాత్రలు చేయగలుగుతున్నారు తండ్రి అన్నాడు. మనలో ప్రయాణాలు చేయగలిగేది ఒక్క గొర్రెల కాపరులే. అయితే నేను గొర్రెల కాపరినవుతాను. ఆ పైన తండ్రి ఏమీ మాట్లాడలేదు.
ఆ మరునాడు తన కొడుకుకి మూడు పురాతన స్పానిష్ బంగారు నాణాలు ఉన్న సంచిని ఇచ్చాడు. ఇవి నాకు ఒకరోజు చేనులో దొరికాయి. వారసత్వంలో భాగంగా వీటిని నీకివ్వాలని అనుకున్నాను. వీటిని ఉపయోగించుకుని నువ్వు గొర్రెల మందను కొనుక్కో. నీ ప్రయాణాన్ని కొనసాగించు. చివరికి ఏదో ఒక రోజున మన ప్రాంతమే అన్నింటిలోకి మంచిదని, ఇక్కడి ఆడవాళ్లే అందరికంటే అందమైన వాళ్ళని నువ్వు తెలుసుకుంటావు. అతడు కొడుకుని ఆశీర్వదించాడు. తండ్రి చూపులో తనకు స్వయంగా ప్రపంచాన్ని చూసి రావాలని ఉన్న కోరిక కొడుకుకి కనబడింది. తాగే నీటి కోసం, తినే తిండి కోసం పాటుపడడంలోనూ జీవితమంతా ప్రతి రాత్రి ఒకే ప్రదేశంలో నిద్రపోవటం కింద ఎన్నో ఏళ్లపాటు ఆ కలలను అణిచివేసినప్పటికీ అవి ఇంకా మినుకు మినుకుమంటూనే ఉన్నాయి. తూర్పు ఆకాశం ఎర్రబడింది. ఉన్నట్టుండి సూర్యుడు బయటికి పొడుచుకు వచ్చాడు. తండ్రితో తన సంభాషణని గుర్తుకు తెచ్చుకున్న యువకుడు సంతోషంతో పొంగిపోయాడు. ఇప్పటికే అతడు ఎన్నో కోటలు చూశాడు. ఎంతోమంది ఆడవాళ్ళని కలిశాడు. కానీ వాళ్ళలో ఎవ్వరూ కొద్ది రోజులలో తను చూడబోతున్న ఆమె అంత అందంగా లేరు. అతడికి ఒక గొర్రెల మంద ఉంది. ఒక చలి చొక్కా ఉంది. ఒక పుస్తకం ఉంది. దానిని తిరిగి ఇచ్చి మరొకటి పొందవచ్చు. కానీ అన్నింటికంటే ముఖ్యమైనది, ప్రతిరోజూ అతడు తన కలను జీవించగలుగుతున్నాడు. యాండలూసియా మైదాన ప్రాంతాలలో అతడు విసుగు చెందితే తన గొర్రెల మందను అమ్మేసి సముద్రయానం చేపట్టవచ్చు. సముద్రయానం విసుగు పుట్టే నాటికి అతడికి మరిన్ని నగరాలతో, మరింతమంది ఆడవాళ్లతో పరిచయం ఏర్పడుతుంది. ఆనందంగా ఉండటానికి మరిన్ని దారులు పరిచయమవుతాయి. సూర్యోదయాన్ని చూస్తూ పాత పాఠశాలలో నాకు దేవుడు దొరికేవాడు కాదు అని అతడనుకున్నాడు. అవకాశం దొరికినప్పుడల్లా యువకుడు తాను ప్రయాణించడానికి కొత్త దారిని ఎన్నుకున్నాడు. ఆ ప్రాంతం గుండా అనేకసార్లు ప్రయాణించినా అతడు ఆ పాడుబడిన క్రైస్తవ మందిరాన్ని ఎన్నడూ చూడలేదు. ఈ ప్రపంచం చాలా పెద్దది, అనంతమైనది. కొంచెంసేపు గొర్రెలను దారి చూపించనిస్తే చాలు ఎన్నో ఆసక్తికరమైన విషయాలను అతడు కనుగొంటాడు. వచ్చిన సమస్యల్లా ఏమిటంటే ప్రతిరోజూ ఒక కొత్త దారి వెంట నడుస్తున్నామని ఆ గొర్రెలకు తెలియదు. చేలు కొత్తవని కానీ, కాలాలు మారాయని కానీ అవి గుర్తించవు. వాటి ఆలోచనలు ఎప్పుడూ మేత, నీళ్ల చుట్టూనే. బహుశా మనమంతా అలాగే ఉంటామేమోనని యువకుడు అనుకున్నాడు. నేను కూడా ఆ వ్యాపారి కూతుర్ని కలిసిన తరువాత ఇక ఏ స్త్రీ గురించీ ఆలోచించలేదు. సూర్యుడివైపు చూసి మధ్యాహ్నానికి ముందే టారిఫా చేరుకుంటానని అంచనా వేసుకున్నాడు. అక్కడ తన దగ్గర ఉన్న పుస్తకం తిరిగి ఇచ్చి ఈసారి ఇంకా లావైన పుస్తకం తీసుకోవాలి. ద్రాక్షాసవంతో సీసా నింపుకోవాలి. గడ్డం చేయించుకుని జుత్తు కత్తిరించుకోవాలి. ఆ అమ్మాయితో తన సమావేశానికి సన్నద్ధం కావాలి. తనకంటే ముందే ఇంకా పెద్ద మంద ఉన్న గొర్రెల కాపరి వచ్చి ఆమె చేయిని కోరి ఉండే అవకాశం గురించి అతడు ఆలోచించదలుచుకోలేదు. మరోసారి సూర్యుడికేసి చూసి నడక వేగం పెంచుతూ కల నిజమయ్యే అవకాశమే జీవితాన్ని ఆసక్తికరంగా మారుస్తుందని యువకుడు అనుకున్నాడు. టారిఫాలో కలలను వివరించే ఒక వృద్ధురాలు ఉందని ఉన్నట్టుండి అతడికి గుర్తుకు వచ్చింది. ఆ వృద్ధురాలు యువకుడిని తన ఇంటి వెనుక గదిలోకి తీసుకువెళ్ళింది. ముందు గదిలో ఆ గదికి మధ్య రంగు పూసల తెర ఉంది. ఆ గదిలో ఒక బల్ల, రెండు కుర్చీలు, క్రీస్తు పవిత్ర హృదయం బొమ్మ ఉన్నాయి. ఆమె కూర్చుని యువకుడిని కూడా కూర్చోమన్నది. ఆ తరువాత అతడి చేతులను తన చేతులలోకి తీసుకుని నిశ్శబ్దంగా ప్రార్థన చేయసాగింది. అది ఒక బంజారా ప్రార్థనలాగా అనిపించింది. అప్పటికే యువకుడికి తాను తిరిగిన దారులలో బంజారాలతో అనుభవం ఉంది. వాళ్ళు కూడా ప్రయాణాలు చేస్తారు. కానీ వాళ్లకు గొర్రెల మందలుండవు. ఇతరులను మోసం చేస్తూ బంజారాలు తమ బతుకులు వెళ్లదీస్తుంటారు. వాళ్ళకి దయ్యాలతో ఒప్పందం ఉందని ప్రజలు చెప్పుకుంటుంటారు. వాళ్ళు పిల్లల్ని తమ రహస్య స్థావరాలకు ఎత్తుకెళ్ళి తమ బానిసలుగా చేసుకుంటారని చెబుతారు. బంజారాలు తనను ఎత్తుకుపోతారన్న భయం తన బాల్యంలో అతడికి ఉండేది. యువకుడి చేతులను ఆమె తన చేతులలోకి తీసుకునేసరికి ఆ చిన్ననాటి భయం అతడిని తిరిగి ఆవరించింది. అక్కడ ఆమె క్రీస్తు పవిత్ర హృదయం బొమ్మను ఉంచింది అని తనను తాను నెమ్మలించుకునే ప్రయత్నం చేశాడు. తన చేతులు వణికి తాను భయపడుతున్నానన్న సంగతి ఆ వృద్ధురాలికి వెల్లడి కావడం యువకుడికి ఇష్టం లేదు. నిశ్శబ్దంగా మా తండ్రి అన్న ప్రార్థనను వల్లెవేయసాగాడు. ఆమె యువకుడి చేతుల మీద నుంచి దృష్టి మరల్చకుండా చూస్తూ చాలా ఆసక్తికరంగా ఉంది అంది. ఆ తర్వాత ఆమె మిన్నకుండిపోయింది. అతడు ఆందోళన చెందసాగాడు. అతడి చేతులు వణకడం ఆమెకు తెలిసింది. అతడు వెంటనే తన చేతులను వెనక్కి లాగేసుకున్నాడు. చెయ్యి చూపించుకోవడానికి నేను ఇక్కడకు రాలేదు అతడన్నాడు. అక్కడికి వచ్చినందుకు అప్పటికే అతడు పశ్చాత్తాపపడుతున్నాడు. ఆమెకు ఇవ్వాల్సిన డబ్బులు ఇచ్చేసి ఏమీ తెలుసుకోకుండా వెళ్ళిపోవడం మంచిదని అతడనుకున్నాడు. మళ్ళీ మళ్ళీ వస్తున్న ఆ కలకు తాను అనవసరంగా ప్రాధాన్యత ఇస్తున్నాడేమో! నీ కలల గురించి తెలుసుకుందామని వచ్చావు ముదుసలి అంది. కలలు దేవుడి భాష. అతడు మన భాషలో గనక మాట్లాడినట్లయితే నీ కలను నేను వివరించగలుగుతాను. అదే ఆత్మభాషలో మాట్లాడినట్లయితే అది నీ ఒక్కడికే అర్థమవుతుంది. ఏది ఏమైనా నీకు సమయం ఇచ్చినందుకు నువ్వు నాకు డబ్బు చెల్లించాలి. ఇంకో మోసం అనుకున్నాడతను. అయినా ఒకసారి చూద్దామని నిర్ణయించుకున్నాడు. గొర్రెల కాపరి ఎప్పుడూ తోడేళ్లతోటి, కరువుతోటి దోబూచులాడుతుంటాడు. గొర్రెల కాపరి జీవితాన్ని అదే ఉత్సాహభరితంగా చేస్తుంది. అదే కల నాకు రెండుసార్లు వచ్చింది యువకుడు చెప్పసాగాడు. ఆ కలలో ఒక మైదానంలో నా గొర్రెలతో ఉన్నాను. అంతలో ఒక అమ్మాయి వచ్చి నా గొర్రెలతో ఆడుకోసాగింది. అట్లా చేయడం నాకిష్టం ఉండదు. సాధారణంగా కొత్తవాళ్లంటే గొర్రెలు భయపడతాయి. కానీ పిల్లలు ఎప్పుడూ గొర్రెలను భయపెట్టకుండా వాటితో ఆడుకోగలుగుతారు. అలా ఎందుకు జరుగుతుందో నాకు తెలియదు. మనుషుల వయస్సు జంతువులకి ఎలా తెలుస్తుందో కూడా నాకు తెలియదు.
ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.